Telugu Bhoomi news channel. Karimnagar party Manthani మండల అధ్యక్షుడు ఐలి ప్రసాద్, మండల కాంగ్రెస్ యూత్ అధ్యక్షులు ఎరుకల ప్రవీణ్ ఆధ్వర్యంలో రాష్ట్ర IT పరిశ్రమల శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి జనహృదయ నేత దుద్దిల్ల శ్రీధర్ బాబు జన్మదిన వేడుకలు. Welcome to Telugu. Manthani చౌరస్తాలో బాణాసంచా కాల్చి కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసిన 30 మంది రక్తదానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎరుకల ప్రవీణ్ మాట్లాడుతూ ప్రియతమ నాయకులు శ్రీధర్ బాబు రాజకీయాల్లో ముందు చూపు కలిగిన ఒక గొప్ప నాయకుడని, ప్రజా సంక్షేమం కోసం నిరంతరం తపన పడుతూ ప్రజాసేవే లక్ష్యంగా తన తండ్రి మనందరి ప్రియతమ నేత అజాత శత్రువు మంథని ప్రాంత ప్రజల గుండెలో చిరస్మరణీయుడు మాజీ స్పీకర్ స్వర్గీయ శ్రీ దుద్దిల శ్రీపాదరావు ఆశయ సాధనే లక్ష్యంగా ఆయన వారసుడిగా ప్రజా సంక్షేమం కోసం రాజకీయాల్లోకి వచ్చిన ప్రతి ఆశీస్సులతో మంథని ప్రాంత అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తూ నిస్వార్థంతో ప్రజలకు సేవ చేసే జననేత తెలంగాణ రాష్ట్ర IT పరిశ్రమల శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిల శ్రీధర్ బాబు అని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల మున్సిపల్ ప్రజాప్రతినిధులు, సీనియర్ నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు, మహిళా నాయకురాలు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు మా ప్రియతమ నాయకులు, బలుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేద ప్రజల పెన్నిది, మా మంత్రివర్యులు శ్రీ దుద్దిల శ్రీధర్ బాబు గారి జన్మదినం సందర్భంగా ఈరోజు యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మంథని రక్తదాన శిబిరంలో రక్తదానం చేయడం జరిగింది. నాకు జన్మనిచ్చింది నా తల్లిదండ్రులు అయితే, నాకు పునర్జన్మనిచ్చిన మా ప్రియతమ నాయకులు శ్రీధర్ బాబు గారి కోసం ఈరోజు రక్తదానం చేయడం జరిగింది. Happy birthday to sir.
ప్రాంత అభివృద్ధి ప్రదాత, ఈ రాష్ట్ర దిక్సూచి ప్రియతమ నాయకులు శ్రీధర్ బాబు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో మంథని నియోజకవర్గ కేంద్రంలో కేక్ కట్ చేసి ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. శ్రీధర్ బాబు గారు ఈ ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తూ ఈ ప్రాంత అభివృద్ధి లక్ష్యంగా వారు పనిచేయడం జరుగుతూ ఉంది. ఏ అర్ధరాత్రి ఫోన్ చేసినా, ఎవరికి ఆపదచ్చినా వారి కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ ప్రజలకు అండదండగా ఉండి ఈ ప్రాంత అభివృద్ధి లక్ష్యంగా వారు నిరంతరం పనిచేయడం జరుగుతూ ఉంది. ఆ మహనీయుని శ్రీధర్ బాబు గారి, శ్రీపాదరావు గారి ఆశయ సాధన కోసం వారు రాత్రి పగలు తేడా లేకుండా పనిచేస్తూ ఉన్నారు. శ్రీపాదరావు గారి ఆశయ సాధన కోసం శ్రీధర్ బాబు గారి అడుగుజాడలో నడుస్తూ ఈ ప్రాంత అభివృద్ధి కోసం యువజన కాంగ్రెస్ కృషి చేస్తుందని తెలియజేస్తూ శ్రీధర్ బాబు గారికి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాన్ని ప్రసాదించి వారు నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి పదంలో ముందుకు తీసుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటూ జై కాంగ్రెస్, జై శ్రీధర్ బాబు.
ఈరోజు మా ప్రియతమ నాయకులు, బలుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేద ప్రజల పెన్నిధి, మా మంత్రివర్యులు శ్రీ దుద్దిల శ్రీధర్ బాబు గారి జన్మదినం సందర్భంగా ఈరోజు యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మంథని రక్తదాన శిబిరంలో రక్తదానం చేయడం జరిగింది. నాకు జన్మనిచ్చింది నా తల్లిదండ్రులు అయితే, నాకు పునర్జన్మనిచ్చిన మా ప్రియతమ నాయకులు శ్రీధర్ బాబు గారి కోసం ఈరోజు రక్తదానం చేయడం జరిగింది. Happy birthday to sir.
ప్రాంత అభివృద్ధి ప్రదాత, ఈ రాష్ట్ర దిక్సూచి ప్రీతమ నాయకులు శ్రీధర్ బాబు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో మంథని నియోజకవర్గ కేంద్రంలో కేక్ కట్ చేసి ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. శ్రీధర్ బాబు గారు ఈ ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తూ ఈ ప్రాంత అభివృద్ధి లక్ష్యంగా వారు పనిచేయడం జరుగుతూ ఉంది. ఏ అర్ధరాత్రి ఫోన్ చేసినా, ఎవరికి ఆపదచ్చినా వారి కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ ప్రజలకు అండదండగా ఉండి ఈ ప్రాంత అభివృద్ధి లక్ష్యంగా వారు నిరంతరం పనిచేయడం జరుగుతూ ఉంది. ఆ మహనీయుని శ్రీధర్ బాబు గారి, శ్రీపదరావు గారి ఆశయ సాధన కోసం వారు రాత్రి పగలు తేడా లేకుండా పనిచేస్తూ ఉన్నారు. శ్రీపదరావు గారి ఆశయ సాధన కోసం శ్రీధర్ బాబు గారి అడుగుజాడలో నడుస్తూ ఈ ప్రాంత అభివృద్ధి కోసం యువజన కాంగ్రెస్ కృషి చేస్తుందని తెలియజేస్తూ శ్రీధర్ బాబు గారికి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాన్ని ప్రసాదించి వారు నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి పదంలో ముందుకు తీసుకోవాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ జై కాంగ్రెస్, జై శ్రీధర్ బాబు.